Jagan వాలంటీర్ల వ్యవస్థను పెట్టి పెద్ద తప్పు చేశాడని అన్నారు, అంటూనే ఉన్నారు. సచివాలయాలు కూడా పెట్టి ప్రజాధనం ఖర్చు చేసేశాడని అన్నారు. సచివాలయాలు ఉండగా, వాలంటీర్లు ఉండగా పెన్షన్స్ ఇవ్వడానికి నాలుగైదు రోజులు పట్టేది. కానీ ఇప్పుడు వాలంటీర్లు లేకుండా సచివాలయ సిబ్బందితో మిగతా ప్రభుత్వ ఉద్యోగులతో కలిసి ఒక్క రోజులోనే పెన్షన్స్ పంపిణీ చేసేశాం. మరి అలాంటప్పుడు వాలంటీర్లతో అవసరం ఏముంది అనే ఒక ప్రశ్న అందరిలో వచ్చేలా చేసింది టీడీపీ. ఇక వాలంటీర్లు కూడా ఈ తరహా చర్చలు నడుస్తున్నాయి. అసలు తమను ఉంచుతారా, తీసేస్తారా? సచివాలయాలు ఉంటాయా, తీసేస్తారా? వాలంటీర్లు లేకపోతే సచివాలయ స్టాఫ్ వాలంటీర్ పనిచేస్తారా? అప్పుడు మిగతా పని ఎవరు చేస్తారు వంటి ప్ర ఎన్నో ప్రశ్నలు చర్చకొస్తున్నాయి. అయితే టీడీపీ ప్రభుత్వం మాత్రం ఇప్పుడు వాలంటీర్లు మనోభావాలతో ఆడుకుంటోంది అనే విషయం క్లారిటీగా తెలుస్తోంది. ఎందుకంటే ఏ విషయం కూడా చంద్రబాబు కానీ చిన్నబాబు కానీ చెప్పట్లేదు. వాలంటీర్లు జీవితాలు ఎటువైపు కూడా క్లారిటీ ఇవ్వట్లేదు. వీళ్ళని ఇంత ఇబ్బంది పెట్టకుండా ఆటో ఇటో చెప్పేస్తే ఏ విషయమైనా అర్థమైపోతుంది. అసలు ఇంత తాత్సారం చేయాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ వాలంటీర్లను వద్దు అన్నా కూడా వాళ్ళు చేయగలిగేది ఏమీ ఉండదు. ధర్నాలు వంటివి చేసే పరిస్థితిలో వాలంటీర్లు కూడా లేరు. అయితే ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో సచివాలయ సిబ్బంది ఇతర శాఖల్లోకి మార్చే ప్రయత్నం చేస్తోంది ప్రభుత్వం. ఇందులో భాగంగా సచివాలయాల్లో విధులు నిర్వహిస్తున్న గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, పట్టణ ప్రాంతాల్లో పనిచేసే వార్డు ఎమ్యూనిటీస్ సెక్రటరీలను మౌలిక వసతుల కల్పన కార్యదర్శులుగా ఇతర శాఖల్లోకి మార్చాలని యోచిస్తోంది. ఈ రెండు విభాగాల్లో సుమారు పద్నాలుగు వేల ఐదు వందల మంది ఉన్నారు. వీరిని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గృహ నిర్మాణ, are and B, RWS శాఖలకు బదిలీ చేసి ఆయా శాఖల్లో సిబ్బంది కొరతను అధిగమించాలని కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. సచివాలయ సిబ్బంది అంటే ఆ ప్రాంతానికి సంబంధించిన పనులు చూసేవాళ్ళు. వాలంటీర్లు అంటే ఇంటికే అన్ని పథకాలను తీసుకొని వచ్చి అందించేవాళ్ళు. టీడీపీ ప్రభుత్వం ఈ విషయాన్ని గమనించాలి.